బేతెస్దా కోనేటి దగ్గర 38 సంవత్సరాల జబ్బుతో పడున్న వాడిని యేసు ప్రభు బాగు చేశాడు. బాగు చేసి వీడు ఎక్కడ తిరుగుతున్నాడో చూశాడు. దేవాలయంలో ఉన్నాడు వాడు. దేవాలయంలో అతన్ని కనుక్కొని యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు ఇకను పాపము చేయక అన్నాడు. అన్నాడా అనలేదా? అంటే ఒరే బాబు, ఇప్పటికే నువ్వు బుక్ అయింది పాపం వల్లనే, ఇంకా మళ్ళీ పోయి దానిలో నీ కూర్చున్నావంటే ఇంకా ఎక్కువ కీడులో పడతావురా, నీ ఆత్మ కూడా నశించిద్ది. కాబట్టి మరి ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు ఇకను పాపము అంటే ఇప్పుడు 38 సంవత్సరాల పేషెంట్ అంత బాధ అనుభవించింది దేన్ని బట్టి? అది లెక్క. ఇప్పుడు ఫైనల్గా మీకు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఒక బలహీనత అయినా, ఒక సమస్య అయినా, ఒక శ్రమ అయినా, ఒక బాధ అయినా, ఒక ఇరుకైనా, ఒక ఇబ్బంది అయినా, అప్పైనా, ఏ తిప్పలైనా మన హృదయాన్ని వేధించేవి, మన మనసుని కలచివేసేవి, గాయపరిచేవి, బాధ పెట్టేవి మనకి ఏవైనా వస్తే మన లైఫ్లో మొట్టమొదట మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇది నాకు ఎందుకు వచ్చింది, ఈ పరిస్థితి నాకు ఎందుకు వచ్చింది, ఇలాంటి స్థితిలోకి నేను ఎందుకు వెళ్ళిపోయాను అన్నది మనం క్వశ్చన్ చేయాలి, ప్రశ్న వేసుకోవాలి. వేసుకున్నప్పుడు మొట్టమొదట మనలో కలగాల్సిన ఆలోచన ఏంటంటే, నా తప్పులు ఏమైనా ఉన్నాయా, నా పాపాలు ఏమైనా ఉన్నాయా, దేవునికి నచ్చని అభ్యంతరకర చర్యలు నేనేమన్నా చేశానా, నాకెందుకు ఇలా అవుతుంది, అర్థమైందా అనేది ఎంతమంది ఈ ప్రశ్న వేసుకుంటారో వాళ్ళు ధన్యులు అంటాను నేను. ఎందుకంటే రావాల్సిన ఆలోచన అదే. ఏదైనా దెబ్బ తగిలినప్పుడు ముందు మనలో ప్రశ్న పుట్టాలి, ఏమిటి, ఎందుకు ఈ దెబ్బ, కారణం ఏంటంటే నా దోషం ఏమైనా ఉందా? ఎందుకంటే పాప ఫలమే కీడు. ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండానట్లు ఇక పాపం. కాబట్టి దేవుని దగ్గర సమాధానం పొందగోరిన వాళ్ళు, దేవుని పాదాలను ఆశ్రయించిన వాళ్ళు తప్పకుండా తమ్మును తాము ముందు మనం దిద్దుబాటు చేసుకోవాల్సింది దోషాలని. కొంతమంది పాపంలో కంటిన్యూ అవుతానే ఉంటారు. ఒక పక్క సమస్యలు వేధిస్తున్నా, ఇబ్బందుల పాలవుతున్నా, నానా రకాలుగా గందరగోళం అవుతున్నా సరే మళ్ళీ పాపంలో కొనసాగుతూనే ఉంటారు. అది కొనసాగుతానే మళ్ళీ నా దగ్గరకు వస్తారు. నా దగ్గరకు వచ్చి నాకు తెలియదు కదా, వాళ్ళ పర్సనల్ లైఫ్ నాకు తెలియదు కదా, కాబట్టి ఏమీ తప్పు లేనట్టే ఏమీ ఎరగనట్టే వచ్చి ప్రార్థన చేయన్నయ్యా అంటారు. అంటే ప్రార్థన చేసి నేను ఒక బకరా, ప్రభా బిడ్డ నాయన శ్రమలో ఉన్నాడు, సమస్యలో ఉంది, ప్రభా సహాయం చేయ ప్రభా అంటే, అవును తండ్రి నాయన, ప్రభా నాయన నేనేం చేస్తున్నా వీడికి తెలియదే నాయన, నీకు స్తోత్రం ప్రభా.
నాకు తెలీదు, నేను ఎవనికి మొర్ర పెడుతున్నానో వానికి తెలీదా? సమస్తము తెలుసు ఆయనకు. ఎవని సన్నిధిని నేను నిలిచి ఉన్నానో యెహోవా జీవము తోడన్నాడు ఏలియా. ఎల్ రోయి అని మన దేవునికి పేరు, అనగా చూచుచున్న దేవుడు అని. దేవుడు అని. యెహోవా రఫా స్వస్థపరచు దేవుడు అని పేరు. దేవుడు అని పేరు. దేవునికి స్తోత్రం. చూస్తున్నాడు ఆయన. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, వాక్యం వెల్లడైనప్పుడు దిద్దుబాటు జరగాలి. ఒక పాపాన్ని దేవుడు సూచిస్తున్నాడు, ఇది నీకు తగదు, ఇందులో నువ్వు కొనసాగుతున్నావు, నాకు నచ్చట్లేదు, నీ మీద నా ఉద్దేశం వేరుగా ఉంది, నా ప్లాన్ వేరుగా ఉంది, నువ్వు కొంచెం సరి చేసుకో, నువ్వు కరెక్ట్ కావాలి, నీలో కొన్ని కరెక్షన్స్ ఉన్నాయి, జరగాలవి అని దేవుడు నీకు సంకేతాలు పంపుతున్నప్పుడు మర్యాదగా మోకాళ్ళుని మారు మనసు పొంది ఒక తీర్మానం చేసి ఏ పాపమును నువ్వు కలిగి ఉన్నావు దాని మీద యుద్ధం ప్రకటించాలి. అప్పుడు ఆమోదిస్తాడు దేవుడిని. కుష్ఠరోగి కూడా ఈ పాయింట్ అర్థమైంది, నేను ఈ జబ్బుకు గురి కావడానికి నా పాపమే కారణం, కాబట్టి నా పాప ఫలంగా వచ్చిన ఈ శాపం, ఈ రోగం ఉంచటమైనా తీసేయటమైనా ఆయన దయ, ఆయన చిత్తం. కాబట్టి నేను వెళ్ళి ఆయన దయను వేడుకుంటా, కృపాసనం యొద్దకు వస్తా, కరుణాపీఠం దగ్గరకు వస్తా. ఏంటి? ఆయన పాదాలే, పాదాలే. ఏసయ్యా నేను నీ కాళ్ళ దగ్గరికి వస్తున్నా. మరి నేనే మంచోడా నేను అనుకోవట్లేదు నాయన, నేను మంచిదాన్నా నేను అనుకోవట్లేదు, తెలుసు నాకు, నా లోపాలు నాకు నువ్వు చూపించావు, అర్థమవుతుంది నాకు, నా పాపాలు ఏంటో నాకు తెలిసి వచ్చినాయి, అంతకుముందు చేశాను, కర్మ మోస్తున్నాను, మరి ఇక నేను వాటిని వదిలేసుకున్నాను, నేనైతే ఇంకా అలాంటి బ్రతుకు బ్రతకదలుచుకోలేదు. మరి ఏదన్నా నువ్వు నీకు ఇష్టమైతే ఇంకెందుకులే వీడికంటే తీసేయి, లేదురా ఉండాల్సిందని నీ కోపం ఇంకా నా మీద ఉంటే ఉండని, నీ దయ అయ్యా. ఎంతమందికి అర్థమైంది? నేను ఈ శాపంలో, ఈ ఆవేదనలో, ఈ అపవిత్రతలో, ఈ శ్రమలో అపవిత్రుడు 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 అని అందరూ అంటే చచ్చిపోవాలనిపిస్తుంది ప్రభా. సొంత వాళ్ళు కూడా నన్ను దూరం చేశారు,
నన్ను దూరం చేశారు.
బంధు జనాభా ఎవడు నా దగ్గర రావట్లా, నా ప్రాణ స్నేహితులు నా దగ్గర రావట్లా, నేను కన్నవాళ్ళు రావట్లా, కట్టుకున్న వాళ్ళు రావట్లా.
ఎవడు
ఏంటంటే నువ్వు అపవిత్రుడు అయ్యా, నీ దగ్గరకు వస్తే మాకు అపవిత్రత అంటే ఊళ్ళో మమ్మల్ని లేస్తారు,
నీ దగ్గరకు వస్తే మాకు మమ్మల్ని లేస్తారు.
అర్థం చేసుకో, మరి పరిస్థితి అట్లా వచ్చింది, ఏం చేద్దాం, ఇంకంతే నీ చరిత్ర అంటే.
అర్థం చేసుకో, మరి పరిస్థితి అట్లా వచ్చింది, ఏం చేద్దాం, ఇంకంతే నీ చరిత్ర.
అప్పటిదాకా బాగా బతికిన నీ గతి పట్టానంటే నీ విర్రవీగా నా దుష్టత్వం ఉంది, వచ్చింది నాకు శిక్ష వచ్చింది, నేను ఒప్పుకుంటున్నాను నాయన, ఇంక నేను ఎలాంటి బ్రతుకు బ్రతకదలుచుకోలేదు, మరి నాకు ఏదన్నా నీకు దయగలిగి తీసేయాలనుకుంటే చూడు, లేదు ఉండాలిరా నువ్వు మామూలుడి కాదంటే ఉంచేనాయన నీ దయ.
అప్పటిదాకా బాగా బతికిన నీ గతి పట్టాను, నా దుష్టత్వం ఉంది, వచ్చింది నాకు శిక్ష వచ్చింది, నేను ఎలాంటి బ్రతకదలుచుకోలేదు, మరి నాకు దయగలిగి తీసేయాలనుకుంటే మామూలుడి కాదంటే నీ దయ.
అయ్యా, వృక్షము బాసిన పక్షినేనయ్యా, ఆ ఆ ఆ వృక్షము బాసిన పక్షినేనయ్యా, శిక్షించి అయినా రక్షించవయ్యా, శిక్షించి అయినా సంరక్షించవయ్యా, దేవకుమార దీనోపకార, దేవకుమార దీనోపకార, నా వంకదయజూడ నాయన్నరారా, నా వంకదయజూడ నాయన్నరారా, దేవకుమార దీనోపకార. పాపం ఇక చేయొద్దు, ఇక బతుకొద్దు నాకు అనుకున్నాడు కనుక ధైర్యముగా ఆయన దగ్గరకు పోయి ఆ మాట అన్నాడు. లేకపోతే దడగదు. ధైర్యము రెండింటిని బట్టి మనకు కలుగుతుంది. ఇదొక్కటి రాసుకో. మొట్టమొదట దేవుని కృపను బట్టి మనకు ధైర్యం కలిగిద్ది. ఆయన మంచితనం మనకు తెలుసు కనుక ధైర్యం కలిగిద్ది. ఆయన ప్రేమతత్వం మనకు తెలుసు కనుక ధైర్యం కలిగిద్ది. మిగిలిన వాళ్ళు ఇప్పుడు అన్యులు మీరు గమనించండి, గర్భగుడిలోకి పోతారని చూడండి. గర్భగుడిలోకి పోతారా? భయం, రానీరు. ఇంకా మిగిలిన మతాలలో కూడా చూడండి, కొంతమందిని రానీరు. కానీ మన దగ్గర చూడండి ఎంత ఆనందంగా వస్తారంటే చిన్న పిల్లలాగా పరిగెత్తుకుంటూ వస్తారు. ఎందుకు? యేసయ్య తెలుసు, ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యత తెలుసు, అందుకే ధైర్యంగా రాగలుగుతారు. ఆయన కృప తెలుసు, కనికరం తెలుసు, మంచితనం తెలుసు, మంచితనం తెలుసు. దేవునికి మహిమ.
దేవునికి మహిమ.
చిన్నపిల్లలు నా దగ్గరకు వస్తుంటే కొంతమంది నా దగ్గర ఉన్నోళ్ళు కోప్పడుతుంటారు,
చిన్నపిల్లలు నా దగ్గరకు వస్తుంటే కొంతమంది నా దగ్గర ఉన్న వాళ్ళు కోపపడుతుంటారు,
ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళని తోలివేయటానికి ట్రై చేసినట్టుగా అనుకుంటాను నేను.
ఇబ్బంది పడుతుంటారు, తోలి వేయటానికి ట్రై చేసినట్టుగా.
తర్వాత కూర్చోబెట్టి చెబుతాను, ఇక్కడ నీకు ఒక సూచన చూపిస్తున్నాను, నీకు అర్థం కావట్లేదు. వాస్తవంగా పెద్దవాళ్ళు నా దగ్గర రావడానికి భయపడతారు, పెద్దవాళ్ళు నా దగ్గర రావడానికి భయపడతారు లెక్క ప్రకారం, నేను నన్ను దేవుడు ఉంచిన స్థితిలో. కానీ చిన్నవాడు కూడా నా దగ్గరికి పరిగెత్తుకుంటా రాగలిగాడంటే వానికి అర్థమైంది నా మంచితనం ఏందో, నా ప్రేమ ఏందో. అంటే వానికి అందుబాటులో ఉన్నాను నేను. ఇది పాఠం ఏంటంటే పెద్దవాడైనా చిన్నవాడైనా పరిగెత్తుకుంటా మన దగ్గరికి వచ్చేంత మంచితనం, కృప, ప్రేమ, వాత్సల్యం వాళ్ళకి అందుబాటులో ఉండాలి.
సేవకుడు అనగానే ఏదో రొమ్మిరిసి ఏంటే అంటే దగ్గరికి రారు, ఇక మధ్యలో కూడా కనపడరు. యేసు ప్రభువుని చూపిస్తున్నాడు అక్కడ. యేసు ప్రభు దగ్గరికి ధైర్యంగా మీరు పరిగెత్తారంటే కారణం ఏంటి? ప్రేమ తెలుసు కాబట్టి. ఆయన కృపను ఎరిగినప్పుడు ధైర్యం, ఆయన ప్రేమను ఎరిగినప్పుడు ధైర్యం, ఆయన మంచితనము తెలుసుకున్నప్పుడు ధైర్యం. రెండవది తన తీర్మానాన్ని బట్టి కూడా ధైర్యం. వాస్తవంగా యూదుల దగ్గరికి కుష్ఠరోగి రాకూడదు. యేసు ప్రభు పక్కన బహుజన సమూహాలు ఉన్నారు, ప్రభు వాళ్ళతో ఉన్నాడు. ఇప్పుడు వీడొచ్చి ఆయన దగ్గరకు వచ్చి ఆయన ముడితే, లేదా ఆయన వాడిని ముడితే, ఇక ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా యేసు ప్రభుని వదిలేసిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే అపవిత్రుడు ముట్టినోడు కూడా అపవిత్రుడే కాబట్టి రాకూడదు తొందరపడి. కానీ వాడు ధైర్యంగా రాగలిగాడంటే ఫస్ట్ యేసు ప్రేమ తెలుసు వానికి. రెండవది తన తీర్మానం కూడా తనకు తెలుసు. బతకొద్దని డిసైడ్ చేసుకున్నాను, ఇక నా హృదయం పాపం విషయంలో దోషారోపణ చేయటల్లా నేను డిసైడ్ అయిపోయాను. చేసిన వాటిని క్షమించి నన్ను శుద్ధీకరిస్తాడు. ఈ మనుషులు ఎవరు నన్ను ప్రేమించరా, ఒక్కడే నన్ను ప్రేమిస్తాడని పరిగెత్తుకెళ్ళాడు. బహుశా నాకు తెలిసి పక్కన ఉన్న జన సమూహాలు కేకలేసి ఉంటారు, రే రే అపవిత్రుడు అపవిత్రుడు పోరా, దూరంగా పోరా అని అరుస్తుంటారు. ఆయన ప్రభు నాడు, ప్రభా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయి. అక్కడ రాసుంది లేఖనంలో ఏముందో తెలుసా? ఆయన వాక్కు చేత స్వస్థత కలిగిస్తాడు. వాక్కు చేత సృష్టించిన వాడు వాక్కు చేతనే రోగాన్ని బాగు చేయగలడు. వెళ్ళో, స్వస్థత కలిగింది. 10 మంది కుష్ఠరోగుల్ని తాకాడా? తాక్కుండానే స్వస్థపరిచాడా? మీరు వెళ్ళి యాజకుని కనపరుచుకోండి అన్నాడు. వారు పోవచ్చు ఉండగా శుద్ధులైరని రాస్తుంది. వాళ్ళని టచ్ చేయలా, కానీ వీడిని మాత్రం వానిని ముట్టి అనుంది. వానిని ముట్టి నాకిష్టమే నీవు శుద్ధుడవుగా అని రాస్తుంది అక్కడ. అంతమంది సమూహం చూస్తూ ఉంటే ఆ కుష్ఠరోగి వచ్చి, ఆ లెప్రసీ పేషెంట్ వచ్చి ఆయన ముందు సాష్టాంగ పడితే ఈ మాట అంటే ముట్ట టచ్ చేశాడు. నాకు తెలిసి ఆ పక్కనున్న జనసమూహంలో ఒక్కసారి వెనక్కి పరిగెత్తుంటారు. కుష్ఠరోగిని ముట్టి యేసు కూడా అపవిత్రుడైపోయాడని, ఈ అపవిత్రుడిని మనం ముట్టకూడదని వాళ్ళు పారిపోయి ఉంటారు. వాడిని చూస్తే స్వస్థత వచ్చింది. కుష్ఠరోగము విడిచి వాడు శుద్ధుడయ్యాడు. బహుశా వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తే ఇప్పుడు ఏమవుతారు? వాళ్ళు అబాసు పాలవుతారు. నువ్వు కుష్ఠరోగిని ముట్టావు, కుష్ఠరోగిని ముట్టావు, కుష్ఠరోగిని ముట్టావు అనుకుంటూ వచ్చారు అనుకో, నువ్వు అపవిత్రుడు అన్నావు అనుకో, రే చూడండి రా, కుష్ఠరోగి అయితే నేను అపవిత్రుడినే, ఆ రోగం ఎక్కడుందో చూపించండి అంటాడు యేసయ్య.
ఇక వాళ్ళు ఎన్ని చెకప్లు చేస్తున్నా కనపడదు అది. అందుకే నా గురించి నువ్వు పబ్లిసిటీ ఏం చేయొద్దులే కానీ డైరెక్ట్గా వెళ్ళి యాజకుని కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించుకోమన్నాడు. అంటే యాజకునికి చూపించుకొని మోషే నియమించినటువంటి కానుక సమర్పించినప్పుడు తిరిగి పాళెంలోకి చేర్చబడతాడనమాట. ఇక్కడ రెండు పాయింట్లు గుర్తించాలి. ఫస్ట్, ఈరోజు దేవుని దగ్గరకు వచ్చావు, ఆయన కృప తెలుసు నీకు, ఆయన దయ తెలుసు, ఆయన మంచితనం తెలుసు, ఆయన ప్రేమ తెలుసు, ఆయన వాత్సల్యం తెలుసు.
ఆయన కృప తెలుసు, ఆయన దయ తెలుసు, ఆయన మంచితనం తెలుసు, ఆయన ప్రేమ తెలుసు, ఆయన వాత్సల్యం.
అందుకే ధైర్యంగా వచ్చావు.
అందుకే ధైర్యంగా వచ్చావు.
ఇంకొకటి కూడా గ్రహించు, ధన్యుడి అవుతావు, ధన్యురాలి అవుతావు.
ఇంకొకటి కూడా ధన్యుడి అవుతావు, ధన్యురాలి.
అదేంటంటే చెడుతనం విషయంలో ఒక తీర్మానం చేయి, విసర్జించు.
ఒక తీర్మానం విసర్జించు.
ఇంకా నేను ఆ బతుకు బతకొద్దు, ఇంకా చెడిపోయిన పనులు నేను చేయొద్దు, నేను పారిపోవాలి, నీచ ప్రవృత్తి నుంచి నేను బయటికి రావాలి, తప్పుడు నడత నుంచి నేను బయటికి రావాలనే ఒక తీర్మానం చేయి.
ఇంకా నేను ఆ బతుకు బతుకు, చెడిపోయిన పనులు నేను చేయొద్దు, నేను పారిపోవాలి, నేను బయటికి రావాలి, తప్పుడు నడత నుంచి నేను బయటికి.
ఎప్పుడైతే అంతరంగంలో అలాంటి నిర్ణయం జరిగిద్దో గుండెలో ఒక ధైర్యం వచ్చింది. అట్లా కాకుండా చెడుతనాన్ని కంటిన్యూ చేస్తానే దేవుని దగ్గర పొందుదామని ట్రై చేస్తే అసలు దేవుని ముందుగా నా ముందు కూడా ధైర్యంగా రాలేవు. ఎప్పుడు ధైర్యం వచ్చింది? ఇంకా చేయొద్దు, దేవుని కొరకు నీతిగా బతకాలన్నప్పుడు ధైర్యం వచ్చింది. ఇదే మాట యోహాను రాసిన మొదటి పత్రికలో చెప్పాడు. మన హృదయము మన యందు దోషారోపణ చేయని యెడల ఆయన ఎదుట మనం ధైర్యము గలవారు మగుదుము అన్నాడు. ఫస్ట్ దేవుని కృపను బట్టి ధైర్యం వచ్చింది. రెండోది, మన హృదయం మన మీద నేరారోపణ చేయనప్పుడు ధైర్యం వచ్చింది దేవుని ముందుకు పోవటానికి. లేకపోతే ధైర్యం చాలదు. మరి దిద్దుకుంటారా, కొనసాగుతారా? ఒప్పుకొని మారు మనసు పొందుతారా, తప్పుడు జీవిత విధానంలో కంటిన్యూ అవుతారా? మీకైనా నాకైనా ఒకటే వార్నింగ్, నిర్ణయం మీదే. తీర్మానం చేశారనుకో పర్ఫెక్ట్గా తప్పకుండా విడుదల వచ్చింది, దేవుడు కార్యం చేస్తాడు. నాటకాలు ఆడారనుకో, మీరైనా నేనైనా మనుషులు బుక్ అవుతారు కానీ ఆయన గాడుగా. కాబట్టి దేవుని ముందు నటించకుండా జాగ్రత్త పడాలి. అడ్డదిడ్డమైన గడ్డి తినే చేష్టాలు చేసుకుంటూ ఏం ఎరగనట్టు నా ముందు తలంచవచ్చు, కానీ దేవుడు నవ్వుకుంటాడు. నేను సహా నాటకాలు ఆడకూడదు, మీరు ఆడకూడదు. యథార్థంగా ఉండాలి దేవుని ముందు.